BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కరెంటోళ్ళు జనబాటకు శ్రీకారం చుట్టిన ఏపీఎస్పీడీసీఎల్ సిఎండి శివశంకర్ లోతేటి వినియోగదారులతో విద్యుత్ శాఖ మమేకం. తొలి రోజు 28,672 సమస్యల గుర్తింపు. పీఎం సూర్యఘర్ పథకంపై అవగాహన. విద్యుత్ వినియోగదారుల సమస్యలు సత్వర పరిష్కారం కోసం ఏపీఎస్పీడీసీఎల్ చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ శివశంకర్ లోతేటి వినూత్నంగా ప్రవేశపెట్టిన కరెంటోళ్ళ జనబాట కార్యక్రమం సంస్థ పరిధిలోని 9 జిల్లాల్లోని 464 గ్రామాల్లో మంగళవారం ప్రారంభమైంది. వినూత్న కార్యక్రమం కరెంటోళ్ళ జనబాటను రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఈ నెల 21వ తేదీన లాంఛనంగా ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. వినియోగదారులకు 24/7 నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయడం, లో వోల్టేజ్ సమస్యను అధిగమించడం, విద్యుత్ సిబ్బంది వినియోగదారులకు ఎల్లవేళ అందుబాటులో ఉండేలా చూడడం, వినియోగదారుల సమస్యల సత్వర పరిష్కారం కోసం ఈ కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, అన్నమయ్య, కడప, అనంతపురం, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల జిల్లాలో circle, division, sub division, section స్థాయిలో ప్రతి మంగళవారం, శుక్రవారం deputy executive engineer, assistant executive engineer తమ సిబ్బందితో నిర్దేశిత గ్రామాల్లో పర్యటిస్తూ ప్రజలతో మమేకమై ఆయా గ్రామాల్లో విద్యుత్ సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. పీఎం సూర్యఘర్ పథకంపై అవగాహన కరెంటుల జనబాట కార్యక్రమం సందర్భంగా సీఎండి శివశంకర్ లోతేటి మాట్లాడుతూ విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కారానికి సంస్థ ఉద్యోగులు, సిబ్బంది ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. రైతులకు 9 గంటల విద్యుత్తును మరింత మెరుగ్గా సరఫరా చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. పరిధిలో తమ గ్రామాలకు విచ్చేసే విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బందికి వినియోగదారులకు తమ విద్యుత్ సమస్యలను తెలియజేసి వాటిని పరిష్కరించుకోవాలని సూచించారు.
ఫెన్సింగ్ వేయటం కానీ ఇలా రకరకాల సమస్యలు అన్నమాట. ఇక్కడ ఈ గ్రామంలో మేము చూస్తే ఇక్కడ ఒకరికి 200 యూనిట్స్ వాళ్ళకి అవుతుంది 44 యూనిట్లు, కానీ వాళ్ళకి అవగాహన లేక 200 యూనిట్ల సబ్సిడీ వాళ్ళకి రావటం లేదు. సో దానిని సచివాలయంతో అనుసంధానం చేసి ఆ సమస్య అనేది పరిష్కరించడం. ఒక విరిగిపోయిన పోల్స్ కానీ, కొన్ని లూజ్ స్పాన్స్ ఉన్నాయి కొంతమందికి, ఇంకా చాలా సమస్యలు అనేది ఐడెంటిఫై చేయడం జరిగింది ఈ గ్రామంలో. సో అటువంటి సమస్యలు చాలా గ్రామాల్లో ఉంటాయి. సో అయితే ఇంత ముందుకి దీనికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే విద్యుత్ సిబ్బంది ఎప్పుడూ పనులు చేస్తూనే ఉంటారు, కానీ ఒక కంప్లైంట్ పెట్టో లేకపోతే ఒక ఎక్కడైనా ఏదైనా సమస్య బట్టి వెళ్ళటం అన్నది జనరల్గా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ప్రతి గ్రామాన్ని మా మంగళవారం, శుక్రవారం కొన్ని నిర్దేశించిన గ్రామాలని సెలెక్ట్ చేసుకొని ఆ గ్రామాల్లో మార్నింగ్ 8 నుంచి ఒక 12, ఒక 3-4 గంటలు విస్తృతంగా ప్రతి వీధి తిరుగుతూ ప్రతి కన్జ్యూమర్ తోటి మాట్లాడుతూ అక్కడ ఏమైనా కరెంటు సమస్యలు ఉంటే వాటిని గుర్తించి వాటిని పరిష్కరించడానికి కరెంటు వాళ్ళ జనబాట అన్నది ఒక మన డిస్కం పరిధిలోనే మన శ్రీకారం చుట్టడం అన్నది జరిగిందనమాట. వీటితో పాటు మన ముఖ్యమంత్రి గారు, అలాగే మన గౌరవ ప్రధానమంత్రి గారు కానీ చేపట్టిన సూర్యఘర్, అలాగే కుసుమ్, ఈ పథకాల గురించి అవగాహన కల్పిస్తూ ఎస్సీ ఎస్టీలకి మనం ఎలాగూ 200 యూనిట్ల కన్నా తక్కువ ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం చొరవ తీసుకొని మనం సోలార్ ప్యానల్స్ అన్నది పెట్టడం జరుగుతుంది. అలా కాకుండా మిగిలిన వాళ్ళు కూడా మనం ఒక అవగాహన కల్పించడానికి, చైతన్యం కలిగించడానికి ఆ సూర్యఘర్ స్కీమ్ గురించి కానీ, కుసుమ్ గురించి కానీ విస్తృతంగా అవగాహన కల్పించడానికి కూడా ఈ కార్యక్రమాన్ని మనం వినియోగించుకోవడం జరుగుతుంది. ఇది కాకుండా ఏవైనా కరెంట్ సమస్యలు ఉంటే ఎవరిని కన్సల్ట్ చేయాలి? సో వీళ్ళకి ఇప్పుడు లైన్ మ్యాన్ అన్నది పరిచయం అవుతున్నారు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అన్నది ప్రజలకి ఇవ్వటం జరుగుతుంది, వాళ్ళని ఏ విధంగా కన్సల్ట్ చేయాలి అన్నది కూడా మనం అవగాహన కల్పించడం జరుగుతుంది. తర్వాత డైల్ your CMD అని చెప్పి నాకే నేరుగా మాట్లాడే వెసులుబాటు కూడా కల్పించడం జరిగింది. దాని గురించి కూడా మనం ఒక పోస్టర్ పెట్టి మనం ప్రతి సోమవారం ఉదయం 10 నుంచి 12:30 వరకు కూడా ఏ సమస్య అయినా, అంటే ఎస్సీ లెవెల్లో, ఏఈ లెవెల్లో తీరని సమస్య ఇంకేదైనా ఉండి, ఒక గ్రామ సమస్య ఏదైనా ఒక పెద్ద సమస్య ఉంటే నా దృష్టి తీసుకురావటానికి కూడా ఒక కార్యక్రమం అన్నది డైల్ your CMD అని చెప్పి మనం ఇవ్వటం జరిగింది. అలాగే ఇక్కడి నుంచి ప్రతి సోమవారం కూడా మార్నింగ్ 8:30 నుంచి 9:30 వరకు కూడా ఏ జిల్లాకు ఆ జిల్లాలో, ఏ సర్కిల్కి ఆ సర్కిల్లో డయల్ your SE అంటే వాళ్ళ సూపరింటెండెంట్ ఇంజనీర్ తోటి ప్రజలు నేరుగా మాట్లాడే కార్యక్రమం కూడా మనం ఈ కరెంట్ వాళ్ళ జనబాటలో భాగంగా చేస్తున్నాం. సో ఇది ఈ రోజు మొత్తం సుమారు మన 9 సర్కిల్స్ లో కూడా ఒక 360 గ్రామాల్లోని కరెంట్ వాళ్ళ జనబాట అన్నది జరుగుతుంది. ఈ గ్రామంలో కూడా మనకు ఒక 14 సమస్యలు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అవన్నీ కూడా ఒక యాప్ అన్నది డిజైన్ చేశాము. ఆ యాప్ లో కూడా దానికి సంబంధించిన పిక్చర్ మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. దానికి ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క రోజులు ఉంటుంది. ఇప్పుడు పోల్ రీప్లేస్మెంట్ అంటే దానికి కొన్ని రోజులు ఉంటుంది. లూజ్ స్పాన్స్ టైటన్ చేయాలంటే దానికి కొన్ని రోజులు ఉంటుంది. సో ఇప్పుడు సబ్సిడీ ఇవ్వటం, లేకపోతే ఇంకేమైనా దాన్ని బట్టి దానికి ఏదైతే నిర్దేశిత గడువు ఉందో ఆ గడువులోగా చేసి మళ్ళీ ఆ రెక్టిఫికేషన్ అయిపోయిన తర్వాత ఆ ఫోటోని అప్లోడ్ చేయాలి. ఇలా దీనికి ఒక యాప్ కూడా ఇవ్వటం జరిగింది. సో that మనకి మొత్తం 9 జిల్లాల్లో కూడా మొత్తం ఎన్ని సమస్యలు వస్తున్నాయి, వాటిని ఏ విధంగా పరిష్కరిస్తున్నారు, ఎన్ని రోజుల్లోగా పరిష్కరిస్తున్నారు అన్నది తెలుసుకొని ప్రజలకు ముఖ్యంగా ఒక 24 గంటలు మనకు 24/7 విద్యుత్ అందేలాగా చేయాలి, నాణ్యమైన విద్యుత్ అందేలాగా చేయాలి, అత్యవసరమైన పరిస్థితుల్లో మా విద్యుత్ సిబ్బంది కూడా అందుబాటులో ఉండే విధంగా చేయాలి. ఈ మూడు ప్రధాన లక్ష్యంతో ఈ కరెంటు వాళ్ళ జనబాట అన్నదానికి మన డిస్కం పరిధిలో శ్రీకారం చుట్టడం జరిగింది.